Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లోన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు మన దగ్గర డ్రెస్సెస్, శారీస్ ఉంటాయని. డ్రెస్సెస్ వచ్చేటప్పటికి అన్ని రకాల డ్రెస్సులు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నిన్న two type of videos clearance sale పెట్టాను. మీకు 249లో త్రీ పీస్ సెట్, 199లో టాప్స్ పెట్టాను. చాలా బాగా సపోర్ట్ చేశారు. అందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. అదే ఇన్స్పిరేషన్ తీసుకొని మీకు మళ్ళీ ఇంకా తక్కువ ప్రైస్కి ఇవ్వాలి అని శారీస్ కూడా పెడుతున్నాను. ఇది బ్రాసో శారీ అండి. బ్రాసో శారీ అంటే మీకు తెలుసు బయట ఎంత కాస్ట్ ఉందో. ఇది పైట చెంగు వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు ఓన్లీ ₹249 మాత్రమేనండి. శారీస్ క్లియరెన్స్ సేల్ అంటే మీ అందరూ తెలుసు కదా ఎంత తక్కువ ప్రైస్లో మనం ఇస్తున్నాం అనేది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్కి కనకాంబరం కలర్ బోర్డర్ వచ్చింది. ఇది కూడా అంతేనండి, బ్లౌజ్ వస్తుంది. బ్లౌజు ఇదిగోండి, పైట చెంగు టూ సైడెస్ వస్తుంది. శారీస్లో కూడా బ్రాసో శారీస్ బయట ఎంత రేట్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. అలాంటి శారీస్ని మనం మీకు ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹249 మాత్రమేనండి. ఇది వచ్చేటప్పటికి మీకు సాటిన్ బోర్డర్ లైన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. నేను చెప్పటం కాదు కానీ మీ దగ్గరికి కనుక శారీ వచ్చినప్పుడు ఈ రేటుకైతే మీకు ఎక్కడా రాదండి. నిజంగా క్లాత్ అయితే చూడండి ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా, అంత స్మూత్నెస్ వస్తుంది. సాటిన్ బోర్డర్ మీకు బయట ఎంత రేట్ ఉందో మీకు ఐడియా ఉంది కదా. ఇది వచ్చేటప్పటికి పైట చెంగండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. మీ అందరికీ తెలుసు సాటిన్ బోర్డర్తో శారీస్ ఎంత రేటు బయట అమ్ముతున్నారు అనేది. అలాంటి శారీస్ను కూడా ఇంత తక్కువ ప్రైస్కి మనం ఇస్తున్నాము. ఓన్లీ ₹249 మాత్రమే. ఎంత మెత్తగా ఉండిద్దంటే శారీ గుప్పెడితో గుప్పెడు చీరలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి పైట చెంగు, ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా స్మూత్ అండి. ఎంత స్మూత్ అంటే మీకు శారీ ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటుంది. మీకు నిజంగా ఎంత బొద్దుగా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా స్లిమ్గా కనపడతారు, అంత బాగుంటుంది శారీ వచ్చి. ఓన్లీ ₹249 మాత్రమేనండి. నిజంగా ఇలాంటి శారీస్ మీకు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చాలా ఎక్కువ రేటే ఉంటుంది. ముఖ్యంగా ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ గురించి నేను చెప్తున్నాను, చాలా చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి చూడు ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా బాగుంది. చూడండి, ఇది వచ్చినప్పటికీ ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇది.
ఇదిగోండి, పైట చెంగు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు. పైట చెంగు విత్ శారీ చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా ఆపోజిట్ బ్లౌజే వస్తుంది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, ఇంకొక కలర్ వచ్చేటప్పటికి ఇదిగోండి, పీచ్ కలర్ అమ్మ ఇది. పీచ్ కలర్ చూడండి, డిజైన్ అదే వస్తుంది, కలర్ మారింది. బ్లౌజ్ మీకు ఆపోజిట్ కలర్ వస్తుందండి. పైట చెంగు ఇదిగో ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. చున్నీ మీకు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఎందుకంటే 249 రూపీస్కి మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ కింద అండి. మీకు వచ్చేటప్పటికి ఫ్రెండ్స్, ఈ ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇది పైట చెంగు వస్తుంది. మీకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి. గ్రీన్ కలరు చాలా చాలా బాగుంది. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నామండి. ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే మీకు ఎక్కడా దొరకదు. బయట మీరు కంపేర్ చేసుకుంటే చాలా రేట్లు ఉన్నవి. అలాంటివి ఇదిగోండి, కాంట్రాస్ట్లోనే ప్రతిదీ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ ఉంది. మీకు ఇవన్నీ బయట ఎంత రేట్లు అమ్ముతున్నారు అనేది మీకు ఐడియా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే శారీస్ యూస్ చేసే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. మనం ఇస్తున్నాం ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి చాక్లెట్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుందండి. కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ వస్తుంది విత్ పైట చెంగు కూడా చూడండి. ఇదిగోండి, పైట చెంగు కూడా భలే బాగా ఇచ్చాడు. విత్ మీకు కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ ఇచ్చాడు. నిజంగా అండి, ఈ శారీ చాలా బాగుంది. కట్టుకున్న వాళ్ళైతే సూపర్ అంటే సూపర్గా ఉంటారు. చూడండి, చాలా చాలా బాగుంది మోడల్ అయితే. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలాంటి డిజైన్లు కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీ లుక్లో ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. ఆరెంజ్ కలర్కి రామా గ్రీన్ కలర్తో చాలా బాగుందండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. మీకు ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చిందండి. ఇదిగోండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. మీకు రిచ్ పల్లో వచ్చింది. చాలా బాగుంది కలర్ అయితే. ఆరెంజ్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కదా. చాలా బ్రైట్గా ఉంది శారీ అయితే. ఇంకొకటి వచ్చేటప్పటికి టమాటా కలర్ షేడ్లో తీస్తుంది ఉంది చూడండి. ఇదిగోండి, టమాటా కలర్ షేడ్. దీనికైతే మీకు బోర్డర్ లేస్ కూడా ఇచ్చాడండి.
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ఇలా వచ్చింది మీకు. ఇదిగోండి, పళ్ళు కూడా మీకు లేస్ అయితే కంటిన్యూ చేశాడు. చూడండి ఎంత బాగుందో కదా శారీ వచ్చేటప్పటికి. ఓన్లీ 249 రూపీస్కి నిజంగా అండి చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి లైట్ ఆరెంజ్ షేడ్ అండి, చాక్లెట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇదిగోండి, టమాటా షేడ్తో చూడండి బ్లౌజ్ అయితే ఇచ్చి రిచ్ పళ్ళు ఇచ్చాడు, చాలా బాగుంది. ఇవి వచ్చేటప్పటికి 4 3 కలర్స్ కూడా ఎవర్ గ్రీన్గా ఉన్నాయి. మీకు వచ్చేటప్పటికి ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. వైట్ అంటేనే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. వైట్లో ఫ్లోరల్ డిజైన్ అండి, నిజంగా అండి ఎంత ఎంత స్మూత్ అంటే ఆ స్మూత్నెస్ నేను చెప్పటానికే వర్ణాతీతంగా ఉంది, చాలా స్మూత్గా ఉంది. వైట్కి స్కై కలర్తో చూడండి ఎమరాల్డ్ గ్రీను జాకెట్ వస్తుంది, ఆపోజిట్ కలరు. ఇది వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి పైడి చెంగు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. వైట్ అంటేనే కట్టుకుంటే చాలా లుక్ వైజ్ బాగుంటుంది, ఫీల్ బాగుంటుందండి శారీ వచ్చేటప్పటికి. నేను చెప్పడం కాదు, మీరు షాపుకు విజిట్ చేసినప్పుడైనా లేదు మీరు ఒకసారి పార్సల్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా చూసినప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా చాలా రీజనబుల్గా మేము తెచ్చుకున్నాము అని. వైట్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీకు ఆరెంజ్ కలర్ విత్ పైడిజంగ్ కూడా వచ్చింది. వైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అంటే సూపర్గా ఉందండి, నాకు బాగా నచ్చింది ఈ రెండు శారీస్ అయితే. చూడండి ఎంత బాగుందో. ఇంకొకటి ఇది కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషనే. ఇదిగోండి ఆరెంజ్ కలర్, కాకపోతే డిజైన్ అనేది మార్పు వస్తుంది. ఇది కూడా అంతే ఆరెంజ్ కలర్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి ఆరెంజ్ కలర్ బ్లౌజు పైడి చెంగు చాలా బాగుందండి. 3 శారీస్ కూడా మీకు చూడండి వైట్ ఆరెంజ్ కలర్లోనే 2 టైప్ ఆఫ్ డిజైన్లు అండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, మధ్యలో ఎమరాళ్ళ పచ్చతో చాలా బాగున్నాయి. 4 చీరలు కూడా మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, సాటిన్ బోర్డరు ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. హిందీ నేమ్స్తో చాలా బాగుందండి. కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళు, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి పైడి జంగ్ అయితే ఇలా వస్తుంది, మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి నిజంగా. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా క్లాసీ ప్యాటర్న్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా గుడ్ అండి, నిజంగా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
చూడండి ఫ్రెండ్స్, లైట్ ఆరెంజ్ కలరు మీకు చూడండి ఎంత బాగా చిమ్మర్ భలే హైలైట్ అవుతుంది కదా మీకు. సాటిన్ బోర్డర్ వచ్చేటప్పటికి చాలా బాగుందండి. లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషను. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలాగొచ్చింది బ్లౌజ్ వచ్చేటప్పటికి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. చాలా చాలా బాగుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు సాటిన్ బోర్డర్తో చాలా బాగా హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా మేము మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ ₹249 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. Thank you for watching. Colour చూడండి ఎంత షైనింగ్ గాను ఎంత బాగుందో. సాటిన్ బోర్డర్ వచ్చి చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇగోండి, మీకు వచ్చేటప్పటికి బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇగోండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ గురించి నేను చెప్పే పని లేదు. టూ గుడ్ అండి, నిజంగా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను చెప్పటం కాదు, మీరు విజిట్ చేయండి, షాపుకి విజిట్ చేసి తీసుకోండి. చూడండి శాటీ ఎంత క్లాస్గా ఉందో కలర్ అయితే, క్లాస్, చాలా క్లాస్ నిజంగా అండి. ఇలాంటి కలర్లు అన్నీ కనుక మనము రెగ్యులర్ వేర్ యూజ్ చేస్తే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతాం. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటే ఇదిగోండి కాంట్రాస్ట్ చున్నీ, మీకు నేను డ్రెస్సులు అమ్మి అమ్మి కాంట్రాస్ట్ చున్నీ అని చెప్తున్నాను కదా. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి పైట చెంగు వస్తుంది. చాలా బాగుంది మోడల్ అయితే, చాలా చాలా బాగుంది. చూడండి, టూ కలర్స్ కూడా నేను లాంగ్ లుకింగ్లో చూస్తున్నాను, ఎంత బాగుందో కదా. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి మీకు కనకాంబరంలో బేబీ పింక్ షేడ్ కదమ్మా ఇది. ఇగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, ఇది వచ్చేటప్పటికి పైట చెంగు. చూడండి, ఫోర్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఫోర్ కలర్స్ కూడా సూపర్ సూపర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. డిజైన్లు చూడండి, నేను చూపిస్తుంటే ఎంత నిజంగా ఫోన్లోనే ఇంత క్లారిటీగా ఉందంటే మీరు రియల్గా వేసుకుంటే ఇంకెంత బాగుంటుందో కదా. క్లాత్ అయితే మాత్రం నేను చెప్పటం కాదు, అసలు నిజంగా చాలా బాగుంది. ఇగోండి, ఇది వచ్చేటప్పటికి మీకు పైట చెంగు బ్లౌజ్ చాలా బాగుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఫోర్ కలర్స్లో ఏ కలర్ తీసేద్దామంటారు? ఫోర్ కలర్స్ సూపర్గా ఉన్నాయి. మీకు ఇవి నాలుగు తీసుకున్నా కూడా 1000 రూపీసే అవుతుందండి. ఇలాంటివి ఇంత హెవీ ఫ్యాబ్రిక్, ఇంత మంచి క్లాత్లో 249 రూపీస్కి మీకు ఎక్కడా దొరకవు. ఎందుకంటే మేము పర్చేస్ చేసాం కాబట్టి మాకు తెలుస్తుందండి. మీరు మిల్లు దగ్గరకు వెళ్ళినా కూడా మీకు ఈ రేట్లకి అయితే రావు. అది నేను పక్కాగా చెప్పగలుగుతాను. మేమే 200 లాస్కి అమ్ముతున్నామంటే మీరు నమ్ముతారా? అలాంటి ఆఫర్ ప్రైస్కి మేము మీకు ఇస్తున్నాము ₹249 మాత్రమే.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి లైట్ స్కై కలర్కి రత్నావళి బ్లూ కలర్ బార్డర్తో చాలా బాగుందండి, చాలా బాగుంది. ఆఫ్ వైట్ వచ్చేసి దీనికి పైట చెంగు ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే, ఇదిగోండి పైట చెంగు. నేను చూపించే వాటిల్లో నేను బ్లౌజులు అనేది ఉండవండి, వీటికి బ్లౌజులు లేవు. అదే నేను చెప్పింది బాగా వినండి, వీటికి బ్లౌజులు అనేది ఉండవు. ఇవి బ్లౌజులు లేనివండి నేను చూపించేవన్నీ కూడా. డిజైన్ అయితే చాలా బాగుంది, క్లాస్ కలర్ అండి. ఇగోండి దీనికి కూడా బ్లౌజ్ ఉండదు, చాలా బాగుంది చూడండి. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. దీనికి పైట చెంగు వచ్చేటప్పటికి ఇది ఇలా వస్తుంది. ఇదిగోండి పైట చెంగు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
బాందని వచ్చింది.
చూడండి ఎంత బాగుందో. పైట చెంగు వచ్చేటప్పటికి చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి బాందిని స్టైలు చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా చాలా మెత్తగా ఉందండి, చెప్పటానికి వీలు లేనంత మెత్తగా అయితే ఉంది. దీనికి కూడా అంతేనండి, లావెండర్ కలర్, బ్లౌజ్ ఉండదు. ఇదిగోండి పైట చెంగు ఉంటుంది. ఇదిగోండి పైట చెంగు, పైట చెంగు వస్తే వస్తుంది. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందంటే వైట్ ఫ్లోరల్తో చాలా బాగా ఇచ్చాడు ఫ్లవర్స్తో. ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి రత్నావళి బ్లూ కలర్ షేడ్ అండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఆపోజిట్ కలర్ వస్తుంది. ఇదిగోండి దీనికి పైట చెంగు లేదు, నేను చెప్పేది రన్నింగ్ వస్తుంది పైట చెంగు. నేను చెప్పేది మాత్రం జాగ్రత్తగా వినండి, ఎందుకంటే కొన్నిటికి నేను లేనిది లేదని చెప్తాను. ఇదిగోండి ఇది చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. పైట చెంగు కూడా వస్తుంది. ఈ చూపించిన 1 2 3 4 5 5 శారీస్కి బ్లౌజ్ అనేది లేదు, ఓన్లీ శారీ మాత్రమే. చాలా బాగుంటుందండి. శారీ వచ్చేటప్పటికి ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. చాలా క్లాస్గా ఉందండి నిజంగా. ఆ బోర్డర్ షైనింగ్ కానీ ఈ లీఫీ డిజైన్ కానీ నిజంగా క్లాస్గా ఇష్టపడే వాళ్ళు వేసుకుంటే భలే బాగుంటారండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి మీకైతే పైడి చెంగు కాంట్రాస్ట్లో ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి పైడి చెంగు అయితే ఇలా వచ్చింది. అసలు ఎంత బాగుందో నిజంగా. నేనైతే ఫ్యాబ్రిక్ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకో తెలుసా, మీరు విజిట్ చేసినా సరే మీకు కొరియర్ వచ్చినా సరే నిజంగా అండి మీకైతే 249 రూపీస్కి వచ్చే శారీయే కాదు. లావెండర్ చూడండి ఎంత బాగుందో, చూడండి, నిజంగా చాలా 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 క్లాస్గా ఉంది. నిజంగా ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేనంత బాగుంది. కలర్ కూడా అంతే ఉంది. ఇక లావెండర్ కలర్ చూడండి, బ్లౌజ్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ మీకు. ఇదిగోండి, పైట చెంగు వచ్చేటప్పటికి అలా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చాడు. లావెండర్ కలర్ అయినా నాకైతే ఈ కలర్ అయితే ఇంకా బాగా నచ్చింది. ఎందుకో తెలుసా? చాలా క్లాస్గా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు బాక్స్ ఐటెం పెట్టినా మీరు అదర్ షాపులతో కంపేర్ చేసుకుని, ఇది కూడా చూడండి ఎంత క్లాస్గా ఉంది. మీరు అదర్ షాపుల్లో కంపేర్ చేసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకో తెలుసా అండి? ఎందుకంటే ఖరీదు చేసిన మాకు తెలుస్తుంది ఇది ఎంత కాస్ట్ పెట్టి కొన్నాము, తిరిగి మేము ఎంతకి ఇస్తున్నాము అనేది. చాలా లెస్, చాలా మేము తెచ్చిన ప్రైస్ కన్నా కూడా తగ్గించిస్తున్నాము. ఇంత తక్కువ ప్రైస్కి ఎందుకు ఇస్తున్నామంటే నేను మళ్ళీ చెప్తున్నాను, మేము శారీస్ అనేది ఇంకా తీసేద్దాము అని. ఇదిగో చూడండి, ఈ కలర్ అయితే ఇంకా బాగుంది. అసలు ఒక చీరకు మించి ఒక చీర ఉందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా క్లాస్ కలర్స్. ఇదిగోండి బ్లౌజు పైట చెంగు, ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. పైట చెంగు ఎదురా, ఇదిగోండి ఇది పైట చెంగు వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో మేము మీకు ఇస్తున్నాము, ఓన్లీ ₹249 మాత్రమే.